హాయ్ మేడం, బాగున్నారా?
చాలా చాలా బాగున్నాను రా. ముందుగా మన ఫ్రెండ్స్ అందరికీ అడ్వాన్స్ హ్యాపీ దసరా, ఓకేనా?
Okay.
ఇదిగో దసరా ఐటమ్తో వచ్చేసాం, అందుకే దసరా పేరు చెప్పేసాం. రెడ్ కలర్ ఈ పండగకి Special అనమాట.
Yes. Okay.
ఈ కలర్ వచ్చి Jute Jamdani అనమాట.
Yes ma'am.
ఇదే మన ఫస్ట్ వీడియో ఈ ఐటెంలో. అంటే షాప్లో అమ్మేసాం కానీ మన ఆన్లైన్ కస్టమర్స్కి అయితే తేలేదు, ఇవ్వలేదు. సో ఇవాళ ప్యూర్ ఐటమ్ అండి, jute jamdani, exclusive item. Light weight ఉంటుంది, చాలా స్మూత్ ఉంటుందండి. ఏ ఏజ్ వాళ్ళకైనా అద్దరిపోతుంది. యాక్చువల్గా ఇది కట్టుకొని ప్లే చేస్తే బాగా తెలిసేది, బట్ ఇవాళ్లే వచ్చినాయి, ఇంకా లాట్గా వచ్చినాయి.
ఓకే.
మొన్న కొన్ని వచ్చినాయి కానీ లాట్గా వస్తేనే పెడతా కదా, ఇంకా సో ఇవాళ పెట్టేస్తున్నాం, ఓకేనా?
Yes. Okay.
ముందుగా మన షాప్ పేరు వచ్చి Harshitha sarees అండి. గుంటూరులో ఉంటుంది. కరెక్ట్గా గుంటూరులో వాసవి క్లాత్ మార్కెట్ ఉంటుంది. దాని ఆపోజిట్ రోడ్లోనే కొంచెం ముందుకు వస్తే యూనియన్ బ్యాంక్ బిల్డింగ్ ఉంటుంది. ఆ బ్యాంక్ బిల్డింగ్లోనే గ్రౌండ్ ఫ్లోర్లో యూనియన్ బ్యాంక్ ఉంటుంది. బ్యాంక్ పక్కనే Harshitha sarees షాప్ ఉంటుంది. Okay friends, Item అయితే చాలా బాగుంటుందండి.
Okay.
మళ్ళీ మంగళగిరి సెమీ పట్టిద్దాం టూ డేస్లో. అవి మెసేజెస్ పెడుతున్నారు మన వాళ్ళు ఇంకా.
Yes.
Okay, మళ్ళీ Item మార్చాలి, కొత్త కొత్తవి కూడా ఇవ్వాలి కదా, మళ్ళీ ఇవి ఫీల్ అయిపోతాయి లేకపోతే, అవునా?
Okay. అంతే. <laughs> అవును, బెంగ పెట్టేసుకుంటాయి మ్యామ్.
అసలు సూపర్ ఐటమ్ అండి, ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఇది చూడండి ఎంత బాగుందో క్లాత్ అయితే, మరి ట్రాన్స్పరెన్సీ కూడా ఉండదు. జూట్ జామ్దాని, జూట్లో కూడా ప్రీమియర్ క్వాలిటీ అనమాట, అందుకని స్మూత్ టెక్స్చర్ వస్తాయి. పళ్ళు చూడండి,
ఓకే. వావ్, పళ్ళు.
ఈ రెడ్డే తీసుకుంటాను నేను కూడా, కంపల్సరీ తీసుకోవాల్సిందే.
ఎస్, బ్యూటిఫుల్గా ఉంది అసలు.
ఎందుకంటే అలా ఉందండి శారీ పట్టుకుంటే ఫీల్ కానీ, ఆ కలర్ కాంబినేషన్ కానీ, శారీ టెక్స్చర్ కానీ అలా ఉంది. ఇదిగోండి, ఇది వచ్చి పళ్ళు. ఇదైతే ఫ్రెష్ ఐటమ్ అండి, అందుకని ఫెస్టివల్ ఐటమ్ అని చెప్పేసా. చక్కగా అమ్మవారి దగ్గర పెట్టుకోవచ్చు, కట్టుకోవచ్చు. ఇది వచ్చి బ్లౌజ్ ప్లెయిన్ కిలా బార్డర్ వస్తుందన్నమాట.
ఓకే
ఇవి బయట చాలా కాస్ట్ ఉన్నాయండి. ఒక్కసారి
మ్యామ్, నేనే చూసాను ఇది రెండు వేల మూడు వందలు పెట్టారు మేడం ఒకళ్ళు.
అసలు రెండు వేల రెండు వందల నలభై, రెండు వేల మూడు వందలు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు పెడుతున్నారు.
ఎస్,
పెట్ట చెప్పకూడదు ఛానల్స్ పేర్లు, అందువల్ల కేవలం చూపి ఇట్లా అంతే.
అవును.
ఇదే ఐటమ్ అండి, సేమ్ ఫ్యాబ్రిక్, ఓకేనా? శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
Okay.
ఒక హాఫ్ మీటరేనండి ప్లెయిన్ వస్తుంది, ఓకేనా?
ఓకే.
అదంతా blouse plain.
Blouse part. Okay
so మన కాస్ట్ వచ్చి only twelve forty nine free shipping రా.
ma'am, ఇవి కాస్ట్ ఎంత మ్యామ్ మనం ఇచ్చేది? వావ్, బంపర్ ఆఫర్ అనమాట అట్లయితే.
మామూలు ఆఫర్ కాదు, జాక్ పాట్ దసరా ఫెస్టివల్ ఆఫర్ అంటే ఫెస్టివల్ ఆఫర్ లాగా ఉండాలి, చెప్పడం కాదు, అవునా?
ఎస్, అంతే అంతే మ్యామ్.
రెడ్ అయితే సూపర్ కలర్ అండి, అందరూ రెడ్ బుక్ చేసుకోవచ్చు. బల్క్గా తెప్పించాను దసరా కోసం రెడ్. అన్నీ అన్ని పీసెస్ ఎక్కువ తెప్పిపోయినా రెడ్ ఎక్కువ తెప్పించాను. అమ్మవారికి ఇష్టమైన కలర్ కదా,
ఎస్
కంపల్సరీ కడతారు దసరాలో.
ఇదిగోండి సేమ్ డిజైన్ అండి. నెక్స్ట్ కలర్ డార్క్ రాణి పింక్, రత్నావళి రత్నావళి కాంబినేషన్లో ఇచ్చారు.
ఓకే
ఇదేమో డిజైనింగ్. ఇదిగో పళ్ళు పార్ట్, ఇది వచ్చి బ్లౌజ్. సిక్స్ థర్టీ కటింగ్ ఉంటుందండి. ఇదిగోండి బ్లౌజ్.
ఓకే, బ్యూటిఫుల్గా ఉంది colour.
Only two colours ఈ డిజైన్లో. okay, Next design అండి.
Okay, next design.
అన్నీ సేమ్ ఫ్యాబ్రిక్, అన్నీ జూట్ జామ్దానీలే. డిజైన్లు కొంచెం కొంచెం వేరియేషన్ ఉంటాయి చూసుకోండి. అంటే బార్డర్స్ మారుతాయి, బుటీ షేప్స్ మారుతాయి, పళ్ళులు అనమాట, పళ్ళు డిజైనింగ్ మారుతుంది. టూ ఫ్లవర్స్ వచ్చినాయండి బంచ్లో, చాలా బాగుంది కదా.
ఎస్, సూపర్గా ఉన్నాయి.
బో దేనికి అది సూపర్ ఉన్నాయండి. ఇంక దీనిలో ఒకటైపోయినా ఇంకోటి పెట్టేసుకోవచ్చు, ఇంచుమించియే కదా.
ఎస్, ఓకే, ఇది బ్లౌజ్.
ఇదిగోండి ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్. మేము చెప్పామని కాదు కదండి, ఒక్కసారి సెర్చ్ చేయండి జూట్ జామ్దాని అని ఆన్లైన్లో ఇన్స్టాగ్రామ్లో సెర్చ్ చేయండి. అప్పుడు మీకు ఏంటంటే ధైర్యంగా బుక్ చేసేసుకుంటారు.
ఎస్,
హాఫ్ రేట్లో వస్తుంది మీకు అంతే, పక్కా డ్యామ్ షూర్, హాఫ్ రేట్లో వచ్చినట్టే. బ్యూటిఫుల్ అండి బ్లాక్. ఇది తీసుకోవాలో రెడ్ తీసుకోవాలో అర్థం కావట్లేదు.
బాగుంది మ్యామ్ డిజైన్.
సూపర్ ఉందిరా.
ఓకే, శారీ మొత్తం ఇలా
శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది విత్ హై ఫినిష్ అండి. అన్నిటికీ టాజిల్స్ చక్కగా ఈ లైన్స్ ఇచ్చారు చూడండి, అది కూడా బాగుంది కదా.
లుక్ వచ్చింది ma'am. Okay, next design.
Next design అండి. ఫ్లవర్ చూడండి డిఫరెంట్గా ఉంది కదా, చాలా దగ్గరగా ఇచ్చారండి ఫ్లవర్స్ అయితే, బుటీ నిండుగా ఉంది అసలుకి. బార్డర్ చూడండి పింక్ కలర్ కాంబినేషను, ఫ్లవర్స్ ఏమో రత్న రత్నావళి కలర్, ఎల్లో కలర్, భలే ఉంది. Dark navy blue.
Okay, ఇది పళ్ళు పా.
ఎస్, ఇది కూడా శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఇదేమో పళ్ళు పార్ట్. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ బార్డర్. అంటే ఇది హెవీగా ఉంది కదా, ప్లెయిన్ బ్లౌజే బాగుంటుంది దానికి, చాలా బాగుంటుంది.
ఎస్, శారీ మొత్తం అలా వచ్చేసింది కాబట్టి బ్లౌజ్ అలా వస్తే బాగుంటుంది. ఓకే
సూపర్ కలర్స్ అండి, దేనికి వంకలేదు, అన్నీ డార్క్ చార్టే వచ్చినాయి, అటు మరీ డార్క్ కాదు, బాగుంటాయి.
ఓకే, నెక్స్ట్ డిజైన్.
ఇది కూడా మళ్ళీ బ్యూటిఫుల్ రెడ్ వచ్చేసిందండి. చెప్పా కదా దసరా కోసం రెడ్ ఎక్కువ తెప్పించాము, ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు అమ్మవారి దగ్గర పెట్టుకోవాలన్నా కట్టుకోవాలన్నా ఈ కలర్ ఇష్టపడతారు దసరాలో మటుకు, నవరాత్రుల్లో. బుటీ చూడండి తామర షే తామర పువ్వు షేప్లో ఉంది, మంచి రెడ్, మిరపండు రెడ్ అంటారా, భలే ఉంది అసలుకి, tempting colour అండి, హాట్ రెడ్.
Yes,
ఇదిగోండి ఇది వచ్చి పళ్ళు, ఇది వచ్చి బ్లౌజ్.
blouse. Okay,
కొన్ని డాజ్లింగ్గా ఉంటాయి, ఇది అలా లేదు, కడితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి కలర్ కానీ కాంబినేషన్ కానీ. ఇందులో కలర్స్ ఉన్నాయి, Each and every colour open చేద్దాం.
ఓకే, ఈ డిజైన్లో కలర్స్ కూడా ఉన్నాయి ma'am.
Yes, same design but colour ఒకటి ఉంది.
Okay,
అంటే షార్ట్ వీడియోనే వస్తుంది, క్యూట్గా చక్కగా క్లియర్గా చూసుకుంటారుగా.
yes
ఇది వచ్చి పింక్ అండి, సేమ్ డిజైన్. అవైలబుల్ అని చెప్పగానే ఫోన్పే పిక్ అడ్రస్ పిక్ పెడితే ఆర్డర్ కన్ఫర్మ్ అయిపోతుందండి. లేట్ చేస్తే మీ శారీ వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది. అంటే వేరే వాళ్ళకి అవైలబిలిటీ చెప్తాం కదా, కొంచెం ఫాస్ట్ పేమెంట్ చేసేయండి. చాలామంది ఉన్నారు కదండి మనకి ఫ్రెండ్స్, కస్టమర్స్, ఫాస్ట్గానే ఉండాలి.
yes <chuckles> okay
ఓకే, ఇది వచ్చి mehndi green అండి. ఇదిగోండి పళ్ళు పార్ట్ సేమ్ అన్నమాట. చాలా లైట్ వెయిట్ ఉందండి ఐటమ్. దీనిలో ఏంటంటే ఫెచ్చింగ్ అది చాలా లైట్ వెయిట్ ఉంది, స్మూత్ ఉంది, easy to carry whole day.
okay next design.
Next design అండి. అంటే ఫ్లవర్ బూటీ షేప్ మారుతుంది, బార్డర్ మారుతుంది అంతే. చూసారా, పళ్ళు కూడా బాగుంది, డిఫరెంట్గా ట్రీ ప్యాటర్న్లో ఇచ్చారు కదా, బాగుంది, చాలా బాగుంది.
ఓకే,
ఇది కూడా నావీ బ్లూ కలర్ అండి. ఈ మధ్యకాలంలో ఈ కలర్ ఎక్కువ రావట్లేదు, ఇదివరకు చాలా ఎక్కువ వచ్చేవి, ఈ మధ్యకాలంలో రావట్లే. ఇదిగోండి, ఇది వచ్చి బ్లౌజ్.
blouse.
Sari మొత్తం ఆల్ ఓవర్ ఇంతే వస్తుంది. ఓకే, ఇందులో కలర్స్ ప్లే చేద్దాం. కలర్స్ ఎక్కువ రావండి, ఓన్లీ మొత్తం మీద ఒక సిక్స్ కలర్స్ సెవెన్ కలర్స్ ఉన్నాయి. డిజైన్స్ మార్పు లైట్ లైట్గా.
Okay, ప్యాటర్న్స్ మార్పు ఉన్నాయి అంతే,
ఏ శారీ తీసుకున్నా ఇంచుమించుగా ఉంటాయి కాబట్టి అన్నీ బాగుంటాయి. ఇది అయిపోయిందే దీనికన్నా ఇది బాగుంది అనుకోవటానికి లేదు. ఇదిగోండి <laughs> శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
అన్నీ బాగున్నాయి.
చక్కగా మల్టీ కలర్స్లో ఇచ్చేసారు. ఫ్లవర్స్ ప్యాటర్న్ కూడా, కాడ కూడా పింక్ కలర్. ఇదిగోండి పళ్ళు. ఓకే,
ఓకే,
సేమ్ డిజైన్లో మెహందీ గ్రీన్ కలర్ ఒకటి. చక్కగా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. టీవీలో స్క్రీన్ షాట్ తీస్తే కొంచెం క్లారిటీ మిస్ అవుతుందండి, ఫోన్లో తీయడానికి ట్రై చేయండి. ఓకేనా?
ఏంటంటే కలర్ కొంచెం షేడ్ పడుతుంది కదా మ్యామ్ టీవీలో స్క్రీన్ షాట్ తీస్తే.
ఇది ఇది పడిపోయింది చూడమ్మా. కలర్ షేడ్ పడుతుంది, డాజ్లింగ్గా వచ్చి కలర్ అర్థం కావట్లా.
ఎస్,
సేమ్ డిజైన్ అండి, మెహందీ గ్రీన్ కలర్
వా అదిరిపోయింది.
వచ్చి బ్లౌజు. ఇదిగో ఇలా వచ్చింది ఏంటంటారేమో, ఓవర్లాక్ అండి, చక్కగా ఫినిషింగ్తో సహా ఇస్తున్నారు. విడిగా ఇది చేయించుకోవాలంటే శారీ ఫినిషింగ్ టూ హండ్రెడ్ తీసుకుంటారు.
ఓకే, మనకి చక్కగా ఫినిషింగ్ కూడా వస్తున్నాయి.
ఇప్పుడు కాస్ట్లీ శారీస్కి అన్నిటికీ వచ్చేస్తున్నాయండి. అక్షరాల రెండు వేల మూడు వందలు రెండు వేల రెండు వందలు పైన ఉన్నాయండి ఇవి. నో డౌట్ ఎట్ ఆల్. అందరు సెర్చ్ చేయండి, అది నేను చెప్తుందండి.
ఎస్, అప్పుడు డేర్గా తీసుకోవచ్చు.
ఎస్, హాఫ్ కాస్ట్లో వస్తుంది మీకు అంతే.
Okay, next design.
Next design అండి, బ్యూటిఫుల్ రత్నావళి కలర్ అండి ఇది. పీకాక్ బ్లూ అని కూడా అనొచ్చు కదా, నెమలి పింఛం.
ఎస్.
ఇదిగోండి, ఇది వచ్చి పళ్ళు, బుటీ మారింది చూడండి షేప్. ఇది రెడ్ హైలైట్ చేశారు, థ్రెడ్ వర్క్. ఇదంతా థ్రెడ్ వీవింగ్ అండి. మనం ఇది చెప్పలే కదా, జామ్దాని అంటే ఐడియా ఉంటుంది కదా దాదాపు, కానీ నేను చెప్పలేదు, మర్చిపోయాను. ఇదిగోండి ఫినిషింగ్ కూడా ఇంత బాగుంటుంది అనమాట.
ఓకే, మెత్తగా ఉంటుంది.
స్మూత్గా మెత్తగా ఉంటుంది. అసలు మెయిన్ ఏంటంటే గుచ్చుకునే పాట ఎక్కడా ఉండదు, డే మొత్తం క్యారీ చేయొచ్చు. ఇదిగోండి, ఇది వచ్చి బ్లౌజ్.
బ్లౌజ్. ఓకే,
శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇంతే రన్ అవుతుంది. దీనిలో కూడా ఫోర్ కలర్స్ వచ్చినాయి. కలర్ కోడ్ పెట్టేసుకోవచ్చు, దేనికి అది టెంప్ట్ అయిపోతున్నాం కదా, ఏది తగ్గట్లా.
అంతే, ఏది తగ్గట్లేదు.
సేమ్ డిజైన్, రెడ్ కలర్, పళ్ళు కూడా సేమ్ వచ్చిందండి చూడండి. ఓకేనా,
ఓకే, సేమ్ డిజైన్లో colours.
Same design కదా. మెహందీ గ్రీన్ కలర్ ఇది.
Mehndi green. Okay,
okay, అది same. Next pink colour, same బూటీ. ఓకే,
చక్కగా బుట్టి కూడా భలే ఉంది ఇది.
చాలా బాగున్నాయండి, దేనికి అది సూపర్గా ఉన్నాయి అసలుకి, సింపుల్గా ఉన్నాయి కానీ గ్రాండ్గా ఉంటాయండి. పార్టీ వేర్ అనమాట, పక్కా పార్టీ వేర్ ఐటమ్. కడితే కూడా గ్రాండ్గా ఉంటాయి, అప్డేట్ ఉన్నారనుకోవాలి కట్టేస్తే.
అంతే.
అప్డేటెడ్ మోడల్ అనమాట. ఇన్స్టాగ్రామ్లో మొత్తం హల్చల్ అవుతుంది ఈ designs, jute Jamdani.
Okay, next design.
Okay, next design అండి. అన్నీ ఇంచుమించుగా ఉంటాయి అనుకున్నాం కదా, చూడండి నన్ను డిఫరెంట్గా ఉన్నానని వచ్చింది. ఓకే, రెడ్ కలర్ అండి, స్మాల్ బూటీ వచ్చింది, బార్డర్స్ కూడా కొంచెం డిఫరెంట్గా జామెట్రిక్ ప్యాటర్న్లో వచ్చింది.
అంతే.
ఇది కూడా బట్ రెడ్డే. ఓకే, పళ్ళు ఇదిగోండి, బ్లౌజు హ్యాండ్ పర్పస్ బార్డర్ ఇచ్చారు ఇలా.
ఓకే ఓకే,
చాలా బాగుందండి. మీరు చూసుకోవాల్సిందల్లా ఏ కలర్ కావాలా అని, ఏ డిజైన్ పెట్టుకున్నా ఇంచుమించుగానే ఉంటాయి కాబట్టి సూపర్గా ఉంటాయి, అన్నీ హైలైట్ డిజైన్సే.
ఎస్, అన్ని హైలైట్ డిజైన్స్.
ఓకే, ఓన్లీ red అండి దీనిలో కూడా.
Okay,
నెక్స్ట్ డిజైన్, ఓకే, ఇది కూడా బ్యూటిఫుల్ నావీ బ్లూ అండి. పళ్ళు చూడండి ఎంత రిచ్గా ఉందో, చాలా చాలా బాగుంది కదా.
ఎస్,
శారీ మొత్తం ఆల్ ఓవర్ బుట్టి, borders. Only twelve fifty free shipping అండి. ఇదిగోండి, ఇది వచ్చి బ్లౌజ్.
blouse.
కొంతమంది టెన్ పర్సెంట్ మటుకు పెడుతున్నారండి, రెస్పాండ్ అవ్వట్లేదు. ప్లీజ్ అండి, టైం పాస్కి మటుకు చేయొద్దు, మనకి వర్క్ చాలా ఉంటుంది కదా. శారీ నీడ్ ఉన్న వాళ్ళు మాత్రమే పెట్టండి.
ఎస్.
బట్ చెప్తున్నా కదా, only five percent I think so. Ninety five percent మన ఫ్రెండ్సే అందరూ మనల్ని హ్యాపీ చేస్తున్నారు. ఓకే, డార్క్ రాణి కలర్ అండి. ఇదిగోండి, ఇది ఫ్లవర్ బూటీనే వచ్చింది, చిన్న ఫ్లవర్ వచ్చింది. వచ్చి బ్లౌజ్.
ఓకే. వావ్!
వీడియో నచ్చితే అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఎస్ ఎస్
మమ్మల్ని సపోర్ట్ చేయండి. మళ్ళీ రెడ్ కలరే వచ్చేసింది. ఎంత బాగుందో చూడండి.
మనం తెస్తే మంచి మంచి కాస్ట్లీ ఐటమ్స్ కూడా బడ్జెట్లో ఇచ్చేస్తాం రా, అందుకే అందరూ అడుగుతున్నారు కాస్ట్లీ ఐటమ్స్ పెట్టమని.
ఎస్.
పెట్టేద్దాం, ఓకేనా?
తప్పకుండా మేడం. ఓకే.
ఇది వచ్చి blouse, starting with red, ending with red కదా.
Yes. ఓకే.
అందరూ రెడ్ తీసేసుకోండి, ఫెస్టివల్ ఆఫర్ కాబట్టి.
Okay.
Okay, that's it for today friends. Beautiful item అండి. ఫ్యాబ్రిక్ గురించి అయితే కొంచెం కూడా డౌట్ పడవసరం లేదు. ఏ ఏజ్ వాళ్ళకైనా కంఫర్ట్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది, బడ్జెట్లో ఉంది. హాఫ్ ఆఫ్ the కాస్ట్లో ఇస్తున్నాం. మీరు సెర్చ్ చేస్తే మీరే చెప్తారు నాకు అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Okay.
Okay, bye bye.
Bye bye.